హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నాన్నగారు ఇచ్చిన ఆశీర్వాదం, గొప్ప ఆహ్, ఒక ఆస్తి.
ఆశీర్వాదం. <laughs> హ్మ్. ఓకే. అది ఇప్పుడు మీరు చెప్తున్నారు కాబట్టి ఆ టాలెంట్ అనేది అమ్మ నాన్న ఇచ్చిన ఆశీర్వాదం అంటున్నారు. మరి ఇప్పుడు పొలిటికల్‌గా చూసుకున్నట్లయితే జగనన్నను మీరు ఇమిటేట్ చేస్తున్నారు. జగన్ ఇమిటేట్ చేస్తున్నారు. మరి ఈ మిమిక్రీ ద్వారానే మీరు ఫేమ్ అయ్యారని అనుకోవచ్చా?
అవును.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్, అంటే సినిమాలు చేశాను.
ఓకే.
ఆహ్, కొన్ని మీకు మాత్రమే చెప్తా సినిమా చేశాను. తరుణ్ భాస్కర్ అన్నయ్యతో ఫ్రెండ్ రోల్.
మాకు మాత్రం అంటే ఇంతవరకు ఎక్కడ చెప్పలేదా సార్?
మీకు మాత్రమే కాదండి. మీకు మాత్రమే కాదండి. మీకు మాత్రమే చెప్తా అనే టైటిల్.
టైటిల్, సినిమా పేరు ఏమో మీకు మాత్రమే చెప్తానంటే ఇప్పుడు ఓపెన్ గా సీక్రెట్ ఏమన్నా, ఓపెన్ సీక్రెట్ మీ దగ్గర ఉన్న సీక్రెట్ ఏమన్నా మా దగ్గర ఓపెన్ చేస్తున్నారని మేము అనుకున్నాము.
పేరు. <laughs> అంటే లేదు. మీకు మాత్రమే చెప్తా అనే సినిమా చేసాం.
ఓకే. ఓకే. సినిమా అది.
అలాగే మన నోయ సోహెల్ గారితో సోహెల్ గారితో ఆహ్, 'లక్కీ లక్ష్మణ్' అనే సినిమా అది చేసాం.
హ్మ్. లక్కీ లక్ష్మణ్. అవును.
నూటొక్క జిల్లాల అందగాడు అవసరాల శ్రీనివాస్ అన్నయ్యతో అదే అది ఒకటి సినిమా చేసాం.
హుహు.
అంటే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలు కాలేజీ పోరగాళ్ళని ఫార్టీ పిక్చర్స్ దాకా చేశాను.
ఓహ్! దాదాపు ఎన్ని సినిమాలు సార్? ఫార్టీ.
ఆహ్, ఒక మాదిరి సినిమాలు, చిన్న సినిమాలు ఒక నలభై సినిమాలు చేశాను.
హ్మ్.
అన్ని సినిమాలు కూడా మంచి సినిమా అంటే ఒ ఒ- ఒక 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 మం- ఒక పరి పరిమితి ఉన్నటువంటి సినిమాలు.
Okay.
So I'm very happy. సినిమాలు చేస్తూ ముందుకెళ్తున్న టైంలో నా అంటే నాకు ఫస్ట్ నుంచి కూడా నాకు ఇద్దరు పొలిటికల్ లీడర్స్ చాలా ఇష్టం.
పొలిటికల్ లీడర్స్ చాలా ఇష్టం.
చాలా ఇష్టం. అంటే నా మా నాన్నగారు, మా అమ్మగారు ఇద్దరు డ్రామాటిస్టులే. ఇద్దరు కళారంగాన్ని నమ్ముకున్న నమ్ముకున్న వాళ్ళే.
మేము అనుకున్నవి అనుకుంటున్నాం, మీరు చెప్పబోయేటివి అంటే చిన్న హింట్ కూడా మాకు ఇచ్చేస్తున్నారు.
<laughs>
ఓపెన్ గా చెప్పేసేయండి.
అది ఓపెన్‌గా ఏమున్నది అయితే వాళ్ళిద్దరూ అలా చేయడం వల్ల అది నాకొచ్చింది.
ఓకే. హ్మ్.
అంటే కళారంగంలో హ్మ్, మా నాన్నగారు నేర్పించడం వల్ల నాకు అది సంక్రమించిందనమాట.
ఓకే.
సో, చేస్తున్న టైంలోనే మా చిన్నతనంలో నేను ఒక వ్యక్తి మిమిక్రీ చేస్తున్నప్పుడు అదేంటి నాన్న అని అడిగితే మా నాన్నగారు చెప్పారు.
ఆహా!
అదే అది చిన్న మిమిక్రీ అట్లా చేస్తారయ్యా. అది అంటే అక్కడుండే జనాలు క్లాప్స్ కొట్టడం నాకు బాగా నచ్చింది.
జనాలు క్లాప్స్ కొట్టడం బాగా నచ్చింది. ఎందుకంటే మీకు చిన్నప్పటి నుంచి కూడా అంటే మేము అనుకుంటున్నాము, ఒక కళారంగంలో ఉన్న మనిషిగా ఎప్పుడైనా ఒక ఆర్టిస్ట్కి జనాలతో క్లాప్స్ కొట్టించుకోవడం, జనాలతో వాళ్ళు మెచ్చుకుంటుంటే వింటుంటే ఎంతో సంతోషంగా ఉంటుంది.
ఆ! అయి బాగా ఆహ్, కళాకారులకున్న గొప్ప గుణం ఏందంటే అదే.
హ్మ్. గొప్ప గుణం అది. <chuckles> అది.
డబ్బులు అడగరు, అన్నం అడగరు.
అవును. అసలు.
క్లాప్స్ కొట్టి బాగా చేసినావంటే ఇంక అదే ఆనందం. అయితే అక్కడ చేయడం వల్ల మా నాన్నగారు చెప్పడం వల్ల అంటే అది మిమిక్రీ అనేది అర్థమైంది.
ఓకే.
అదే టైంలో నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నా.
హ్మ్.
ఆ టైంలో ఒక ఫంక్షన్‌కి చంద్రబాబు సార్ ఆడికొచ్చారు.
నారా చంద్రబాబు గారు. Okay.
మన సీఎం, ప్రెజెంట్ సీఎం గారు ఆయనొచ్చారు.
C M, present C M. హ్మ్.
ఆయన ఆయన అక్కడికి రావడం, ఆయన మాట్లాడుతున్న తీరు న తీరు చూసి ఇలా చేస్తే ఎలా ఉంటది అని అప్పుడు నేను అనుకున్నా.
హ్మ్. అంటే మీరు ఫస్ట్ టైమ్ నారా చంద్రబాబు నాయుడు గారి వాయిసే చేయాలనుకున్నారు.
ఆయనొచ్చాడు.
<laughs> అవును.
అంటే గొప్ప వాళ్ళని చేస్తారు అన్ అన్ గొప్ప వాళ్ళని ఇట్లా చేయాలి, అట్లా చేస్తారు, ఇట్లా చేస్తారు అంటుంది. వీళ్ళ ఇంట్లో ఇంట్లో ఎప్పుడు అదే మాటలు. మా ఇంట్లో మా నాన్నగారు వాళ్ళని కలిసాం, వీళ్ళని కలిసాం, ఇట్లా మనం ఇట్లా చేయాలి, ఇట్లా ఆ మాటలు ఉండేవి.
అవును. అవును.
అదే తరుణంలో ఈయనొచ్చాడు బాబు గారు, చంద్రబాబు సార్.
హుహు.
ఆయన వచ్చినప్పుడు ఆయన చూసి ఈయనది చేస్తే ఎలా ఉంటది అనుకున్నా. అంటే ఆయన ఇటు అలా అనడం న చూశాను.
ఒకసారి ఆ స్టైలు మాకు <laughs> చూపిస్తే, ఎందుకంటే లైవ్‌గా చూడాలని మాకు ఉంటది సార్.
<laughs> అవును.
<laughs>
<clears throat> అయితే అ- అట్లా అక్కడ చూశాను.
హ్మ్.
సో ఆయన ఇట్లా అనడం, ఇదే మాదిరిగా చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఏ తమ్ముడు ఏంటండి ఇది, ఇది పద్ధతి కాదు, తొక్కి పారు దొబ్బుతాం. ఏంటి ఏయ్ ఏయ్ కూర్చో తమ్ముడు, ఏంటండి ఇది ఇలా అనడం.
సూపర్ సార్ అసలు. ఎలా అంటే స్వయంగా కూడా బయట మిమ్మల్ని చూడకుండా ఈ వాయిస్ ఇంటే ఇక్కడే ఎక్కడో ఉన్నారు, లేకపోతే టీవీలో వస్తుంది వాయిస్ అనుకుంటారు చంద్రబాబు గారిది.
<laughs>
అదైతే ఖచ్చితంగా.
అయితే అ- అక్కడ అలా చూడడం బాబు గారిని ఆహ్, అట్లా నాకు అది వ- వచ్చింది.
హ్మ్. హ్మ్.
సిక్స్త్లో రాలేదు అది, ఎప్పుడో ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ ఫస్ట్ ఇయర్లో వచ్చింది వాయిస్.
కొంచెం టైం. అంటే మీరు ఎంత ప్రాక్టీస్ చేసుంటారు దాన్ని బట్టి.
ప్రాక్టీస్ ఏం చేయలేదు, ఊరిని అట్లా అనేవాడిని.
హ్మ్.
ఫస్ట్ బాడీ లాంగ్వేజ్ అటు ఇటు అనేవాడిని.
అనుకుంటూ
చిన్నప్పుడు చిన్నప్పుడు మనకేం తెలుస్తుంది, అలా అనేవాడిని.
ఓకే. హ్మ్.
పిల్లలు అంతా నవ్వేవాళ్ళు, భలే చేస్తాడు టీచర్ సునీలు బాబుగా చ- చ- నారా చంద్రబాబు సార్ని భలే ఇమిటేట్ చేస్తాడు అనేవాళ్ళు స్కూల్లో చెప్పేవాళ్ళు.
స్కూల్‌లో చెప్పేవాళ్ళు.
మా చంద్ర మిస్ అని పీటీ మేడం సిక్స్త్ ఆరో తరగతిలో చదివేటప్పుడు.
హుహు. ఆ! హుహు.
అయితే నేను రే రారా, రే సునీల్ రారా సరదాగా చేయరా అనేది.
హ్మ్. ఆ!
ఏంటండి ఏమా అట్లా అనేవాడిని.
<chuckles>
<laughs> అందరూ బాలే.
మాకు అంటే లైవ్‌లో ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది సార్. అదైతే నిజంగా. ఓహో!
<laughs>
ఇలా డైరెక్ట్‌గా చూస్తున్నాం. అంటే ఒక్కొక్కరి వాయిస్ అలా ఇమిటేట్ చేస్తుంటే
అది నిజంగా గొప్ప అనుభూతి అండి.
అనుభూతే కాదు సార్.
అది గొప్ప వరం.
గొప్ప వరం అనుకోవచ్చు.
అంటే ఒకరి వాయిస్ని మనం అనుకరి అను అనుకరించాలంటే ఫస్ట్ వాళ్ళని మనం ఇష్టపడాలి.
అవును. అవును.
బాబు గారు గారు అలాగే జగనన్న పొలిటీషియన్లో వీళ్ళిద్దరూ నాకు బాగా ఇష్టం ఇద్దరు.
హ్మ్. హ్మ్.
అదే తరుణంలో ఈయన్ని అలా చూసినాను, బాబు గారిని అలాగే చూసిన, జగనన్ననే చూసా, ఆయన స- చంద్రబాబు సార్ని అలాగే చూసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇద్దరిని నేర్చుకోవాలని నాకు ఆహ్, మనసులో వచ్చింది.
ఓకే.
బేసిక్‌గా నేను మిమిక్రీ ఆర్టిస్ట్‌ని కాదు.
అవును.
కానీ నాకు అది పుట్టింది. ఆయన వాళ్ళని చెయ్యాలి అని చూసి.
అంటే ఆ! మిమిక్రీ ఆర్టిస్ట్ అంటే ఇప్పుడు మీరు చెప్తుంటే మాకు తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకైతే సునీల్ అంటే ఒక మిమిక్రీ ఆర్టిస్ట్.
ఆ! కాదు.
ఆ!
మిమిక్రీ ఆర్టిస్ట్‌ని కాదు.
ఇప్పుడు ఇప్పటి వరకు.
అంటే మిమిక్రీ అనేది ఏంటంటే జనాలకి తె- అంటే అందుకే చెప్తున్నా.
జనాలకు తెలిసి. ఆ!
జనాలకి తెలిసినా, మీకు తెలిసినా హ్మ్, ఒక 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 విద్యలో దాని ద్వారా పది రూపాయలు తెచ్చుకొని తద్వారా ఆయన జీవనాన్ని ఆహ్, పోషిస్తున్నాడంటే దాన్ని వృత్తిగా భావిస్తాం.
హ్మ్.
అంటే నేను నటుడిగా వృత్తి.
అవును.
నేను సినిమాలు యాక్ట్ చేస్తే నేను దాన్ని వృత్తిగా పెట్టుకున్నా.
మీరు అంటే ఇప్పుడు మీరు నటుడిగా, నటుడిగా అంటున్నారు. ఒక మాట అడుగుతాను సార్ మిమ్మల్ని.
యాహ్!
ఇప్పటి వరకు మీరంటే సునీల్ అంటే ఒక మిమిక్రీ ఆర్టిస్టు. అందులో జగనన్నను ఇమిటేట్ చేసే మరో జగనన్న అనే ఇదిలో ఫేమ్ అయ్యారు.
అవును. అవును.
కానీ ఆర్టిస్ట్ అని మీరు అంటున్నారు ఇప్పుడు. ఇప్పుడు ఆర్టిస్ట్‌గా మీరు ఏంటి అసలు మీ లైఫ్?
మీకు తెలియకపోవచ్చు. మా ఇండస్ట్రీకి తెలుసు.
అందుకు. అందుకే అడుగుదు అంటే మాకు మీరు చెప్తే కదా సార్ తెలుస్తది.
<laughs> అట్టేం లేదు.
ఇప్పుడు ఎందుకంటే ఆ!
మా మా ఇండస్ట్రీలో సు సుపరిచితం. సో, నా ఫ్రెండ్స్ గాని ఆహ్, చాలామంది ఆహ్, ఆ!
మీ సినిమా జీవితం చెప్పండి ఒకసారి.
ఆ! ఇది చెప్తున్నా.
హ్మ్.
అయితే ఇట్లా బాబు గారంటే ఎంత ఇష్టమో జగనన్న కూడా అంతే ఇష్టం.
జగనన్న కూడా అంతే ఇష్టం.
అంతే ఇష్టం. లేకపోతే ఈరోజు జగనన్నని అంత క్లోజ్‌గా అబ్జర్వ్ చేసి ఆయన్ని ఇమిటేట్ చేయడం అనేది చాలా కష్టం.
అవును.
నాకు
ఆ బాడీ లాంగ్వేజ్‌తో సహా మరి మీరు ఇమిటేట్ చేస్తూ ఉంటారు.
నాకు పర్సనల్ నాకు పర్సనల్‌గా చాలా అభిమానం. ఈ ఈ ఈ ఇద్దరు పొలిటీషియన్స్ అంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్.
నా ప్రొఫెషనల్‌గా అంటే నేను పూర్తి మిమిక్రీ స్థాయి ఆర్టిస్ట్‌ని కాదు కదా! నటుడిగా యాక్ట్ చేస్తూ ఈ వాయిస్‌లు వచ్చేతలకే దాన్ని నేను మళ్ళీ దీనికి యాడ్ చేశా. ఇప్పుడు ఒక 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 యాక్టర్‌గా నా దగ్గర ఉన్నటువంటి ఒక విద్య చూపించుకోవడానికి ఉపయోగపడింది.
ఉపయోగపడింది. క ఆహ్ హ్మ్.
సో, నేను దాన్ని వృత్తిగా భావిస్తా.